శుభోదయము. మానవ సంబంధాల శీర్షికలో నేటి కథానిక. ఈరోజు ఒకటి, రేపటికి రెండును. నన్ను వదలండి ప్లీజ్, నన్ను వదలండి. నీరజ లేకుండా నేను ఒక్క క్షణం జీవించలేను, బ్రతకలేను, నేను చచ్చిపోతాను, నన్ను వదలండి. నీరజ చావు నేను చూడలేను. అన్నయ్య, నా బిడ్డలు నువ్వే చూసుకోవాలి, చదివించి చదివించి ఉద్యోగాల్లో పెట్టి పెళ్లి పటాకులు చేయాలి. నీవే ఇంకా తల్లి తండ్రి. ఇగో నేను పిల్లలకు సరిసమంగా ఆస్తిపాస్తులు, గోల్డ్ అవి వ్రాశాను, పొలం పుట్ర అవి ఇందులో వ్రాసిన ఎంతెంత ఇవ్వాలో అంటూ రాసిన కవర్లు ఎవరెవరికి ఎంత ఇవ్వాలో రాశాను, ఇచ్చేయండి అంటూ రాసిన కవర్లు అందించాడు. నీరజ శరీరాన్ని అవయవదానం చేయమని వ్రాసేశాను. నేను కూడా నా నీరజ లేకుండా బతకలేను. నా మరణానంతరం నా అవయవాలు హాస్పిటల్కి ఇచ్చేయండి. మా ఇద్దరు సమాధులు ఒకే చోట ఉంచండి. బ్రతికినంతకాలం ఇద్దరం ఎంతో ప్రేమానురాగాలతో జీవించాం. ఒక్క నిమిషం కూడా విడిచి ఉండలేదు. మరణంలో కూడా మేమిద్దరం కలిసే జీవిస్తాము. ఇలా ఒడ్డుకొచ్చినటువంటి చేపలా నీరు లేకుండా అంటే ఎలా కొట్టుకుంటుందో అట్లా కొట్టుకుంటున్నాడు ప్రదీప్. చుట్టాలు, బంధువులు, స్నేహితులు, కడుపున పుట్టినటువంటి పిల్లలు, తల్లికి మేజర్ ఆపరేషన్ చేయటం తప్పదు. అయితే సక్సెస్ రేటు 1-2% కాబట్టి ఇక మీ ఇష్టం. ఆపరేషన్ చేయమంటే చేస్తాము, లేకుంటే తీసుకువెళ్ళండి, మందులు వాడండి, ఆపై దైవాధీనం. డాక్టర్లు పెద్ద విరుపులు. భార్యకు ఎంతగా ప్రేమించిన ప్రదీప్ 15 సంవత్సరాల వైవాహిక జీవితంలో ఎంతో అన్యోన్యంగా దంపతులుగా పేరు తెచ్చుకున్నారు. చాలామందికి ఆదర్శప్రాయమైన దంపతులుగా ఉంటూ ఒక్క క్షణం ఒకరిని విడిచి ఒకరు ఉండలేనంత ప్రేమ బంధంతో ఉండేవాళ్ళు. ఇప్పుడు ఆ యొక్క మాయరోగం 99% నీరజని గర్భసంచిని తినేసింది. ఆపరేషన్ తప్పదు, సక్సెస్ మాట చాలా తక్కువగా ఉంది. అది విన్నాక ప్రదీప్ పడుతున్నటువంటి నరకయాతన భరించలేకుండా ఉంది. చూపరులకు పిల్లలు నానా అని అనుకుంటూ ఒకటే ఏడుపు. బంధువులకు పిల్లలు ఎక్కడ ఉండాలో, ఎలా ఉండాలో, ఎవరెవరి దగ్గర ఉండాలో, ఎక్కడెక్కడ ఉండాలో, ఏమేం చదవాలో ఇలా పదే పదే చెప్పి అప్పగంతలు ఇచ్చేశాడు. బాగా చదువుకోండిరా అమ్మ, మీరు చదువుకొని డాక్టర్ అవ్వాలని, మెడిసిన్ చదవాలని అమ్మ కోరిక. గుండెలు బద్దలయ్యేలా రోధిస్తున్న ప్రదీప్ వారి యొక్క సర్జరీ జరుగుతుంటే బయట బిడ్డల్ని పట్టుకుని గుండెలు బాదుకుంటూ రోధిస్తుంటే ప్రదీప్ని చూస్తుంటే బంధువులంతా చూసుకుంటాము, నీ బిడ్డల గురించి ఆలోచించుకు, అంతగా దుఃఖించుకు, నీ గుండెపోటు వస్తుంది, జాగ్రత్త, ఎక్కడ ప్రదీప్ గుండెపోటు వచ్చి చనిపోతాడో అని. నీరజ సంగతేమో కానీ ముందు ఈ ప్రదీప్ చూస్తుంటేనే భరించలేపున్నాం, ఏం జరుగుతుందో ఏమో, ఒకటే గుసగుసలు. చెప్తున్నాడు కదా, అవయవదానానికి కానీ హాస్పిటల్కి ఫోన్లు అవి చేద్దాము, గంధపు చెక్కలు అవి రెడీ చేద్దాము. గొల్లు గొల్లు అంటున్నటువంటి ప్రదీప్ ఇంతలో డాక్టర్లు పిలిపించి సర్జరీలో నీరజ చనిపోయిందని, ఇక్కడ గొడవలు చేయకండి అని చెప్పేసి చెప్పవలసినవి చెప్పేసి వాళ్ళ పనిలో వాళ్ళు పడిపోయారు. లోపలికి వెళ్ళి పెద్దవాళ్ళు లోపలికి వెళ్ళి చూసి వస్తూ కళ్ళు తుడుచుకుంటూ ఉన్నటువంటి అమ్మో ప్రదీప్ గుండె ఆగిపోయి ఉంటుంది, ఏమైపోయాడో ఏమో, మేడ మీద నుంచి కానీ దూకేశాడా ఏంటి, ఉరేసుకున్నాడా లేకపోతే మందులు మింగేశాడా, అక్కడ అసలుకే యాసిడ్ బాటిల్స్ ఉన్నాయి బాత్రూమ్ దగ్గర ఇందాకే చెప్పాడు అని ఆత్రంగా చూస్తూ పిల్లల్ని దగ్గర రూమ్లో నుండి కళ్ళు తుడుచుకుంటూ బయటకు వస్తున్న ఆసామిని చూసి, ఎవరితను ఇందాకటి నుంచి అగ్నిపర్వతాన్ని బద్దలయ్యేలా భూమి కంపించిపోయినట్లు మారుమోగినట్టు గుండెలు బాదుకుంటూ రోధించినటువంటి ప్రదీప్ ఇతనేనా? నోరు తెరిచి చూస్తుంటే ప్రదీప్ కళ్ళు తుడుచుకుంటూ పిల్లల్ని దగ్గరకు తీసుకొని, అమ్మ వెళ్ళిపోయిందిరా, అమ్మ వెళ్ళిపోయింది, ఏడవకండి అయ్యా ఏడవకండి, అమ్మ చివరి కోరిక మీరు బాగా చదివి మెడిసిన్ చదివి డాక్టర్లు కావాలని. పిక్క చచ్చిపోయి బిత్తరపోయి బిక్కు బిక్కుమంటూ తండ్రి వైపు చూస్తూ తండ్రిని హత్తుకున్నారు పిల్లలు. బంధువులు చేయవలసినవి చేస్తుంటే ప్రదీప్ అంటున్నాడు, నీరజ మనల్ని వదిలి వెళ్ళిపోయింది, ఫ్రీజరు అంబులెన్స్కి కబుర్లు చేద్దాము, గంధపు చెక్కలు అవి తెప్పిద్దాము అంటూ ఇందాక పిల్లలకు ఎవరెవరికి ఏమేమి పంచాడో అని ఆస్తిపాస్తులు రాసిచ్చేటువంటి కాగితాలు ఉన్నటువంటి కవర్లు ఎవరికి ఇచ్చారో వారి దగ్గరికి వెళ్ళి మెల్లగా కవర్లు అందుకొని పెద్ద మనుషుల దగ్గర నుంచి తీసుకొని, ఇంకేం చేస్తాను, పిల్లల కోసం నేను జీవించక తప్పదు అంటూ బొంగురు గంటంతో తనిచ్చిన కవర్లు భద్రంగా తీసుకుని భుజానికి వేలాడుతున్న సంచిలో వేసుకొని, నీరజ మరణయాత్ర చాలా గొప్పగా ఘనంగా చేయాలి, పేదలకి అనాథలకు అన్నదానాలు బట్టలు పెట్టాలి. ఏం చేస్తాం, ఇంకా జరిగిపోయింది. డాక్టర్లు కూడా అటు పోతూ ముందుగా ఇతనికే గుండె అవుతుంది అనుకున్నాం అని అనుకుంటూ అటువైపు పోసాగారు. పిల్లల్ని తీసుకుని కారుని తనే డ్రైవ్ చేసుకుంటూ ఇంటి దారి పడితే వెనక అంతిమయాత్ర రథము రాసాగింది. అన్నీ హంగులు పూర్తి అయిపోయాయి. జరగవలసినటువంటి మృత్యుకాండ అంతా అయిపోయింది. ప్రమోద్ ఆ చుట్టూ ప్రమోద్ అన్నట్టు గంధపు పెట్టే రాలేదు, గంధపు చెక్కలు కర్రలు లేవు, మామూలుగానే అన్నీ జరిగాయి. పేదలకు అన్నదానాలు, ఊరంతా ఘనమైనటువంటి భోజనలు, భజనలు ఏమీ జరగలేదు. మామూలుగా అన్నీ జరిగాయి, అంతా మామూలుగానే. రేపు పిల్లలకి కావాలిగా మరి, మెడిసిన్ చదవాల్చాలంటే ఎంత కావాలి, డబ్బు ఖర్చు అవుతుంది. నీరజ కోరిక మరిది. ఎవరో అన్నారు అవయవదానం వద్దులేండి, అలా అవయవదాన అవయాలు లేని నీరజను నేను చూడలేను. ఏం చేస్తావు, ఈరోజు ఒకటి రేపటికి రెండూను, తప్పదు మరి, ఇక తప్పదు. మనిషికి మృత్యువు రాకడా పోకడను కాదనలేము, వద్దనలేము. ఈరోజు నీరజ రేపు నేను, ఎల్లుండా. సరేలేండి, అవన్నీ ఎందుకు అంటున్నారు బంధువులు. బంధువులు తమలో తాము అనుకుంటున్నారు, అవునయ్యో ఇంతే కామోసు, అమ్మో చనిపోతే బతకలేమనుకుంటాము, మరణించిన మర్నాడే ఏం చేస్తాం, తప్పదు అని అనుకుంటూ రోజువారి జీవితంతో పాటు పరిగెడుతూ పోరాడుతూ దొర్లుకుంటూ పొర్లుకుంటూ. సెలవు మరి. MPL times channel.